నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, డబ్బుని మనం లక్ష్మీదేవిగా కొలుస్తుంటాము.
అవును.
అయితే అటువంటి లక్ష్మీదేవిని మనం డబ్బులు లెక్కించేటప్పుడు చాలా మంది ఇట్లా తడి చేసుకొని కౌంట్ చేస్తూ ఉంటారు.
అవును.
అలా చేయడం మహాపాపం కాదంటారా?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. అంటే ఈ అంశం చెప్పేటటువంటి ముందు దీంట్లో రెండు రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. అయితే తడి అనేటటువంటిది అంటే వాటర్ని వాడవచ్చు, కానీ చాలామంది నోటిలో ఇట్లా ఉమ్ముని వాడుతూ ఉంటారు.
అవును.
అయితే ఇక్కడ మనిషి సృష్టించినటువంటి దాంట్లో డబ్బు కూడా ఒకటే.
ఒకటి.
ఇప్పుడు ఆ నోట్ల కట్టలు కానీ ఆ కాగితాలు కానివ్వండి, అవి ఏవైనా సృష్టించింది మనిషే. దాన్నే మనం ఏం చేస్తున్నామంటే లక్ష్మీదేవిగా భావన చేస్తున్నాము.
అవును.
డబ్బే అన్నిటికీ కారణమవుతుంది కాబట్టి దాన్ని చాలా మర్యాదపూర్వకంగా చూస్తున్నాము. అంటే మనిషి సృష్టించే దాంట్లో వస్తువులకు ఉన్నటువంటి వాల్యూ మనుషులకు లేదు. ఇక్కడ వస్తువులకు ఉన్నటువంటి ఏదైతే గొప్పతనం ఉందో ఇక్కడ మనుషులకు ఉండడం లేదు.
ఉండటంలే.
కాబట్టి ఇక్కడ మంచా చెడ, అది తప్ప ఒప్ప అనే దానికి అర్థం ఏంటి అంటే, ఒక వస్తువుని మనం గౌరవిస్తున్నాము అని అన్నప్పుడు దాన్ని చాలా జాగ్రత్తగా కేర్ చేస్తూ ఉంటాము. అందులో ఈ డబ్బు అనేటటువంటిది ఏదైతే ఉందో మీరు అడిగారు కదా, ఈ ఉమ్ముని పెట్టి ఈ నోట్లను లెక్కిస్తూ ఉంటాము అనేటటువంటిది, అది కొంతవరకు తప్పు అని భావన చేసుకోవచ్చు.
అవును.
Because ఎందుకు అనంటే మనము ఏదైతే మన శరీరంలో వ్యర్థ పదార్థాలు ఉన్నాయో వాటిని ఎప్పటికీ కూడా మనం వాడకూడదు అనేటటువంటి సనాతన ధర్మం తెలియజేసింది. అందులో ఈ ఉమ్ము అనేటటువంటిది ఒకటి. ఈ యొక్క తడితో చేసినటువంటి లోటును లెక్కించడం ద్వారా ఆ నష్టమే తప్ప దాంట్లో అదృష్టం అనేటటువంటిది వరించదు. దానికోసము వాటర్ ఉన్నాయి, వాటర్లో తడి చేసుకొని మనం మామూలుగా లెక్క పెట్టుకోవచ్చు.
అవును. అవును.
అలాగే మిషన్లు వచ్చేసాయి, మిషన్ల ద్వారా లెక్క పెట్టుకోవచ్చు.
అంతే.
కానీ చాలామంది కొంతమంది తెలియనటువంటి వారు నోటితో ఉమ్ముతో దాన్ని కౌంట్ చేస్తున్నారు. కానీ దాన్ని మనం ఏం చేస్తున్నాము, అది ధనం అనేటటువంటిది మనిషిని నడిపించే ఒక ఇంధనం.
అంతే.
దాన్ని మనం ఎంత భయంగా చూసుకుంటాము అని అంటే కనుక, ఎంత జాగ్రత్తగా చూసుకుంటామంటే, ఇప్పుడు ఒకవైపు డబ్బు పెట్టి మరోవైపు మనిషి పెట్టారు, ఒక ఇష్టమైనటువంటి వ్యక్తిని పెట్టావనుకో, ఇష్టమైన వ్యక్తి కావాలా నీకు, ఈ డబ్బు కావాలా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషి ఆలోచించే డబ్బే కావాలి అనేటటువంటి ఆలోచన మైండ్ సెట్ మనిషికి ఉంటూ ఉంటుంది. కనుక ఇక్కడ మనిషికి విలువ, డబ్బుకే విలువ.
డబ్బుకే.
అలాంటి విలువనిచ్చేటటువంటి ఒక వస్తువుని మనము ఎప్పుడైతే అజాగ్రత్తగా చూస్తామో, ఎప్పుడైతే దాన్ని నెగ్లెక్ట్ చేస్తామో దాని వాల్యూ తగ్గిపోతుంది. వాల్యూ తగ్గిపోయినప్పుడు మనిషిలో ఉండేటటువంటి ఏదైతే భావన ఉంటుందో, ఏ మనం సృష్టించిందే కదా, మనం చేసిందే కదా, ఉమ్ము పెడితే ఏమవుతుంది, ఏది పెడితే ఏమవుతుంది, నువ్వు ఇప్పుడు మనం సపోజ్ దీపావళి వచ్చిందంటే మనం పూజించేది డబ్బు కట్టల ముందర పెట్టుకొని పూజిస్తూ ఉంటాము, చిల్లర నాణాలు ముందు పెట్టుకొని పూజిస్తూ ఉంటాము, బంగారాన్ని పూజిస్తూ ఉంటాము.
అవును.
ఇలా అంటే ఒక పూజనీయమైనటువంటి వస్తువు ఏదైతే మనం భావన చేసుకుంటున్నామో దానిని నువ్వు ఎప్పుడూ కూడా దానిని ఏమంటారు, ఈ అపశుభ్రం చేయకూడదు. ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచాలి. నువ్వు ఎప్పుడైతే ఈ ఉమ్ముతో నువ్వు పెడుతున్నావో అది అలక్ష్మిని తెచ్చిపెడుతుంది. లక్ష్మీదేవి ఉన్నట్టే అలక్ష్మి కూడా ఉంటుంది. మనకి ఎప్పుడైతే అదృష్ట లక్ష్మి ఉంటుందో దానికి వెనకనే దరిద్ర లక్ష్మి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైతే మనం చేసేటటువంటి పనుల ద్వారా మనకు దారిద్ర్యం చుట్టుకుంటుంది అంటే ఇలాంటి పద్ధతిలో కూడా ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ డబ్బులు ఎప్పుడూ కూడా ఈ చేతిలో పట్టుకొని ఇలా లెక్క పెట్టకూడదు. ఎప్పుడు కూడా డబ్బులు అనేటటువంటివి ఎలా లెక్క పెట్టాలంటే ఇట్లా పెట్టుకొని మన దిక్కు లెక్క పెట్టుకోవాలి. ఎప్పుడు ఇలా లెక్క పెట్టకూడదు.
ఇట్లా.
ఇలా లెక్క పెట్టామంటే వెళ్ళిపోవడమే, మళ్ళీ ఇన్కమింగ్ ఉండదు, అవుట్ గోయింగే ఉంటుంది.
ఓకే.
అది కూడా దీంట్లో ఒక పద్ధతి.
ఓకే. కానీ అందరము
ఇలా లెక్క పెడతారు. డబ్బులు ఎప్పుడు కూడా ఇలా లెక్క పెట్టకూడదు. ఈ చేతిలో పట్టుకొని ఇలా లెక్క పెట్టాలి, 1 by 1 1 by 1. అది దాంట్లో కూడా ఒక అంటే దాంట్లో లాజిక్ ఒకటి ఉంది. తర్వాత సనాతన ధర్మంలో చెప్పినటువంటి అంశాలు, తర్వాత న్యూమరాలజీ ప్రకారం కూడా ఇలా లెక్క పెట్టకూడదు అని చెప్పేసి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. అలా చెప్పిన ఇప్పుడు చాలామంది ఈ మార్వాడీస్ ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడు ఇలా లెక్క పెట్టరు. మార్వాడీస్ కానీ గొప్ప గొప్ప వాళ్ళు కానీ డబ్బున్నటువంటి వాళ్ళు ఎప్పుడు ఫైనాన్షియల్స్ కానీ ఎప్పుడు ఎలా లెక్క పెడతారంటే ఇలా మన వైపు వచ్చేలా లెక్క పెడతారు. ఇలా వచ్చాయి అని అంటే అవి మళ్ళీ బయటకు వెళ్ళిపోవడమే ఉంటుంది తప్ప, మళ్ళీ అప్పులు చేసుకోవడమే ఉంటుంది తప్ప మళ్ళీ మన దగ్గర మనీ అనేటటువంటి నిలబడదు.
నిలవదు. అందుకేనేమో మార్వాడీస్ చాలా ఎక్కువ బిజినెస్లో సక్సెస్ అయ్యి సంపాదిస్తూ ఉంటారు.
అసలు ఎక్కువ బిజినెస్లో సక్సెస్ఫుల్ కావాలి అంటే మార్వాడిలా ఉంటేనే బిజినెస్లో సక్సెస్ఫుల్ అవుతాము. కాబట్టి వాళ్ళకు చాలా ట్రిక్స్ ఉంటాయి. వాళ్ళు ప్రతి ఒక్క దాన్ని హోరా చక్రంతో క్యాలిక్యులేషన్ ఇస్తారు. వాళ్ళు ప్రతి ఒక్క బిజినెస్ని కూడా చాలా సొంత అన్న అయినా సరే సొంత తమ్ముడైనా సరే వాళ్ళ దాంట్లో బిజినెస్ బిజినెసే, బంధుత్వం బంధుత్వమే, అదే రకంగా చూస్తారు.
రిలేషన్.
కాబట్టి వాళ్ళు టాప్ పొజిషన్లో ఉంటారు. కానీ మన దాంట్లో అలా కాదు. బిజినెస్ ఒకే రకంగా చూస్తారు, ఫ్యామిలీ మెంబర్స్ని ఒకే రకంగా చూస్తారు. అన్నీ ఇంక్లూడింగ్ చేసేసరికి మనదేముంది ఆ గల్లంత అయిపోతూ ఉంటుంది. మనకి మనం ఏం చేస్తున్నాం మనకే అర్థం కాకుండా ఉంటుంది.
అవును.
కాబట్టి ఇక్కడ డబ్బు అనేటటువంటిది సనాతన ధర్మంలో మనం ఒక పరమ పవిత్రంగా చూసుకుంటున్నాము. లక్ష్మీదేవిగా భావన చేసుకున్నాం. యద్భావం తద్భవతి. మనం భావన చేసుకుంటున్నాము. ఆ భావన మన మనసులో ఉన్నప్పుడు అది కొంతవరకు తప్పు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా ఉమ్ము అనేటటువంటిది పెట్టకూడదు. నోటితో మనం ఈ రకంగా వేలు పెట్టి మళ్ళీ దాన్ని లెక్క పెడితే కనుక అది కొంతవరకు నష్టమే కలిగిస్తుంది తప్ప అదృష్టం అనేటటువంటిది కలిగించదు.
ఓకే.
అది.
నిజంగా అంటే తప్పు అని తెలిసో తెలియకో గానీ చాలా వరకు ఇట్లానే చేస్తూ ఉంటారు.
అవును. అవునండి. అవునవును.
ఇప్పుడు మీరు చెప్పింది ఒక చిన్న లాజిక్ ఏదైతే ఉందో ఇటుపక్క కౌంట్ చేయకుండా మన సైడ్ వచ్చేటట్టుగా ఇది ఇప్పుడు అందరూ ప్రాక్టీస్ చేయాలైతే వెంటనే కొంచెం కష్టమే మనకు.
<chuckles> హ్మ్. మన సైడ్ కౌంట్ చేసుకోవాలి. అవును. అవును.
కష్టమే లేదు. మీరు చాలా మట్టుకు డబ్బు గురించి తెలుసుకున్నటువంటి వారు, డబ్బుకి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి వారు, అరే డబ్బు ఉంటే అన్నీ ఉన్నాయన్నటువంటి వారు ఎప్పుడూ కూడా ఇలా లెక్క పెట్టరు. ఎప్పుడు కూడా మన వైపే లెక్క పెడుతూ ఉంటారు. అంటే ఈ ఒక 50,000 కట్టుందనుకో ఇట్లా పట్టుకుంటారు, ఎప్పుడు కూడా ఇలాగే లెక్క పెడుతూ ఉంటారు.
ఓకే.
చాలామంది ఇలా లెక్క పెట్టరు. ఇక బ్యాంకులలో వాళ్ళకి ఆ సిస్టమ్ ఉందేమో కానీ మన మామూలుగా అయితే అలా లెక్క పెట్టకూడదు. అది న్యూమరాలజీ ప్రకారమైన, జ్యోతిష శాస్త్ర ప్రకారమైన కొంతవరకు అది నష్టపోయేటటువంటి విధంగా ఉంటుందని చెప్పేసి కొంతమంది విశ్వసిస్తారు, నమ్ముతారు.
ఓకే.
అదేవిధంగా అలా లెక్క పెట్టకూడదని కూడా కొన్ని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ లెక్క పెట్టేటటువంటి అంశంలో కూడా కొన్ని కొన్ని సూచనలు ఉన్నాయి, దాన్ని పాటిస్తే మంచిది. ఇక మీరు అడిగిన ప్రశ్నకైతే ఉమ్ము అయితే పెట్టకూడదు.
పెట్టకూడదు.
అలాంటివి పెడితే కొంతవరకు నష్టపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అది దోషభూయిష్టమైనటువంటిది కాబట్టి అలా పెట్టకూడదు.
ఓకే. దోషం అంటే ఎటువంటి దోషాలు వచ్చే అవకాశం ఉంటుంది?
దోషం అంటే ఇప్పుడు నువ్వు లక్ష్మీదేవిని అవమానిస్తున్నట్టే కదా. ఇప్పుడు డబ్బు సృష్టించింది మనమే మనమే అని కాకపోతే దాన్ని పూజనీయంగా వాడుతున్నాము.
అవును.
ప్లస్ అది ప్రతి ఒక్క కష్టాన్ని ఆదుకునేటటువంటిది డబ్బు.
అవును.
అలాంటి మన కష్టాన్ని, మన ఆపదలను, మన యొక్క అవసరాలను మనకు ఇస్తుంది అని అన్నప్పుడు దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మంచిది.
అవసరాలు.
దాన్ని గౌరవించి చూసుకోవడం మంచిది.
అవును.
ఇప్పుడు గౌరవించే వ్యక్తికి ఒక చెప్పదెబ్బ కొడితే అతను గౌరవిస్తాడా?
అంతే.
అలాగే మనకు సపోర్ట్గా ఉన్నటువంటి ఒక డబ్బు, మనల్ని ఆదుకునేటటువంటి ఒక డబ్బు. ఈరోజు మనం భోజనం చేస్తున్నాము అంటే దానికి కారణం కూడా డబ్బు. డబ్బు లేకపోతే ఎవరు కూడా ఒక ముద్ద కూడా పెట్టరు.
అవును.
అలాంటి దాన్ని నువ్వు గౌరవిస్తే అది నిన్ను ఎప్పుడూ కూడా సంరక్షణగా చూసుకుంటుంది.
ఓకే.
లేదు అంటే అది ఎప్పుడు నీ దగ్గర నుంచి అవుట్ గోయింగే తప్ప ఇన్కమింగ్ అనేటటువంటిది ఉండదు.
<chuckles>
కాబట్టి అది ఒక లాజిక్. ప్లస్ ఇదొక సనాతన ధర్మంలో అలాంటివి వాడకూడదు, అలాంటివి పెట్టకూడదు అనేటటువంటిది కూడా ఒకటి ఉంటుంది. కాబట్టి ఈ అంశాన్ని బేస్ చేసుకొని చాలా మటుకు ఇక నుంచి అయినా తెలియనటువంటి వాళ్ళు తెలుసుకొని జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది.
గురుగారు, ఇంకొక చిన్న డౌటు. మనం పర్సుల్లో డబ్బులు పెట్టుకుంటుంటాం కదా, అట్లా పెట్టుకునేటప్పుడు కూడా మడతేసి పెట్టొద్దు అని చెప్పి అంటుంటారు.
అవునమ్మా.
అది నిజమేనా? అంటే ఎలా నోట్ అయితే ఉందో అలానే స్ట్రైట్గా పెట్టాలి అని చెప్పి.
లేదు లేదు, అట్లాంటిది ఎక్కడా లేదు. కానీ నువ్వు మడత వేసి పెట్టుకున్నా ఎలా పెట్టుకున్నా డబ్బు అనేటువంటి నిల్వ ఉండడానికి మార్గాలు ఉన్నాయి తప్ప నువ్వు ఏ రకంగా దాచుకున్నావు అనేటటువంటిది మార్గాలు ఉండవు. పూర్వకాలం ఎందుకు, పాతకాలంలో హుండీలలో డబ్బులు వేసేటటువంటి వారు.
అవునవును.
దాంట్లో మనం అదే రకంగా నోటీస్తుంటే పట్టదు కదా, మడితే వేసేవాళ్ళు.
మడత పెట్టి.
అట్లాంటి సెంటిమెంట్స్ మరీ డబ్బు గురించి చెప్పారా, మరీ అంత సెంటిమెంట్స్ మరీ అంత పెట్టకూడదు.
చాలా మంది అంటారు గురుగారు, అంటే చిందరవందరగా ఆర్గనైజ్ చేసుకోవడము, మడత పెట్టి ఎట్లా పడితే అట్లా వేయటము ఇట్లా.
డబ్బులు ఎక్కడ పెడతాము? మహా అయితే పర్సులో పెడతాము, పాకెట్లో పెడతాము. ఇప్పుడు నా పాకెట్లో ఒక 20,000 పట్టాలి అని అంటే నేను తప్పనిసరిగా ఫోల్డ్ చేసే పెట్టాలి.
<chuckles>
నేను అదే రకంగా పెడితే నా పర్సు ఫోల్డ్ కాదు కదా. కాబట్టి అది అంత పెద్ద చెప్పుకోవాల్సినటువంటి అంశమేం కాదు. నువ్వు ఎలాగైనా పెట్టుకో, కానీ డబ్బుని దాచుకునే విధంగా పెట్టుకో, జాగ్రత్తగా కాపాడుకునే విధంగా పెట్టుకో, అనవసరమైనటువంటి వాటికి ఖర్చు పెట్టకుండా పెట్టుకో. నువ్వు డబ్బుని ఏ రకంగా పెట్టుకున్నావని ఎవరు అడగరు.
ఓకే.
నువ్వు దాచుకున్నావా లేదా, నీ దగ్గర డబ్బు ఆగుతుందా లేదా, ఇది ప్రధానంగా చూసుకోవాలి. కానీ మరీ డబ్బు ఉంది కదా నువ్వు మడత పెట్టి పెట్టుకోకూడదు ఇలా అని చెప్పేసి అలాంటివి పెట్టకూడదు.
<chuckles>
అలాంటి అనుమానాలు ముందు తీసుకురాకూడదు మనం. అలా తీసుకొస్తే ఇక 10,000 పెట్టి 20,000 పెట్టుకున్నారు, 5,000 పెట్టుకుంటారు. రేపు రోజు బయటకు వచ్చిన ఏదైనా ఆపద వచ్చిందంటే మళ్ళీ 10 మందికి ఫోన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు ఈ డబ్బుని ఏ రకంగా పెట్టుకున్నా జాగ్రత్తగా పెట్టుకోవడం చాలా మంచిదమ్మా.
అలాగే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.